నమస్కారం అండి. ఈరోజు సమగ్ర శిక్ష ఉద్యోగులు చేపట్టిన సమ్మె 15వ రోజుకు చేరింది. మాకు ఇంతవరకు చర్చల్ని కూడా పిలవలేదు. విద్యా వ్యవస్థ మొత్తం కూడా స్తంభించిపోయింది. ఎంఆర్సీలకు కొన్ని చోట్ల తాళాలు కూడా పడ్డ వైనం మనం పేపర్లో చూస్తూనే ఉన్నాం. జగనన్న మాపై కనికరించి మా యొక్క కోరికలను, మా యొక్క డిమాండ్ను నెరవేర్చవలసిందిగా కోరుతున్నాం. జగనన్న, ఈ సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ కూడా విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ చేయవలసిందిగా ప్రధానమైన డిమాండ్. జగనన్న, ఈ రెగ్యులరేషన్కి మీకు ఏమైనా ఆర్థిక భారం ఉంటే హెచ్ఆర్ పాలసీ అయినా మాకు అమలు చేయవలసిందిగా కోరుతున్నామన్నా. ఇదే హెచ్ఆర్ పాలసీ సొసైటీలో ఉన్నటువంటి డిఆర్డిఏ, మెప్మా, ఎన్ఆర్జిఎస్ ఇతరితర ఉద్యోగులందరికీ కూడా వర్తించింది. వాళ్ళు మాకన్నా జూనియర్గా ఉన్నప్పటికీ వాళ్ళు మాకన్నా ఎక్కువ శాలరీని డ్రా చేస్తున్నారు. కాబట్టి జగనన్న, 25,000 మంది ఉద్యోగులు ఏపీ సమగ్ర శిక్షలో పనిచేస్తున్నట్టు ఉన్నారు. అయితే నాలాంటి దివ్యాంగ కుటుంబాలు దాదాపు 500-600 మంది కూడా ఉండే ఉన్నారు. కాబట్టి మీరందరూ గోడు వినిపించుకుని మా యొక్క కోరికలను నెరవేర్చి మీ ఘనతను చాటుకోవాల్సిందిగా జగనన్న మరొకసారి మా సమగ్ర శిక్ష ఉద్యోగుల తరపున ప్రాధేయపడుతున్నాం.
సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత.
సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి. సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులర్ చేయాలి.